ఈ రోజు నిజామాబాద్ జిల్లా ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని రాష్ట్ర కమిటీ సూచన మేరకు నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా మూడు విభాగాల్లోని పనిచేస్తున్న రిపోర్టర్ల కోసం వారి హక్కుల కోసం ప్రజాశ్రేస్సు కోసం ఏదైతే చట్టబద్ధంగా భారత రాజ్యాంగం ప్రకారం పాత్రికేయ వృత్తిని సగౌరవంగా నిర్వహిస్తూ సమాజం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క జర్నలిస్ట్ కు ఈ సందర్భంగా శుభాభినందనలు అలాగే సమాజం కోసం నిరంతరం పాటు పాడుతూ పనిచేస్తున్న పాత్రికేయులకు అండగా మరియు వారి సపోర్ట్ కోసం వారి హక్కుల కోసం పోరాటం చేస్తున్న ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ రాష్ట్ర అసోసియేషన్ కు మరియు జిల్లా కార్యవర్గ సభ్యులకు అందరికీ నమస్కారాలు మీరు ప్రతి ప్రతి ప్రతిరోజు సమాజంలో జరుగుతున్న ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కటిని వెలుగులోకి తీసుకువస్తున్న రిపోర్టర్లు ఈరోజు చాలా కష్టాల్లో ఉన్నారు రిపోర్టర్లను కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన సందర్భం ఉంది కాబట్టి ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అభినయంగా మనవి చేస్తున్నాం ఎందుకంటే మా హక్కులను మాకు ఇస్తు ప్రభుత్వం ఇస్తాన సంక్షేమ పథకాలు కానీ హక్కులను గాని ప్రతి ఒక్కటికి ప్రతి ఒక్క రిపోర్టర్కు అందే విధంగా కృషి చేస్తూ రిపోర్టర్లందరికీ సహకరించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ జై